ఎవరు వచ్చారు నీ ఎంబటి?
వాళ్ళ భర్త వచ్చాడు.
మా ఆయన వచ్చినాడు. రెండు కాళ్ళు లేదు సార్.
బీపీ షుగర్ ఏమైనా ఉందా?
షుగర్ లేదు, ఏం లేదు, బీపీ ఉంది. బీపీ బీపీ మాత్రం సంవత్సరమైంది వాడుతున్నా.
ఎప్పటి నుంచి ఉంది? వ్యవసాయమేగా, ఇంట్లో ఉంటావా?
రైతు పని పోయినానే ఇంట్లో లేను, రైతు పనికి పోవాలి.
నడు లే,
గొంతుకొని జరగలేకున్నా సార్, గొంతుకొని పని చేయాలంటే జరగలేకున్నా.
కింద కూర్చో,
లేయలేదు, టాప్ పట్టుకొని లేయలేదు,
కూర్చో, మామూలు కూర్చో, భాష బట్టలు వేసుకో. ఇంట్లో
కుదురు పట్టుకొని లేయాలి.
అది పట్టుకోకుండా లేలేవు.
లే
పా మళ్ళా నువ్వు. ఎంతకాలం నుంచి ఉన్నాయి నీకు నొప్పులు?
ఆరు నెలలు ఏడు నెలలు అయింది సార్.
ఆరు సంవత్సరాల పైన అయింది, నెలలు కాదు.
సంవత్సరాలు ఏం లేదు సార్, నేను కూడా పని పోయినా, సార్ కలుపుకునేందుకు పోయినా, కోతకు పోలేకున్నా శని.
చూడు ఎట్లా ఉందో చూడు. అబ్బాయిని పిలు, ఏం పేరు? చూడు ఎంత వంక వచ్చినాయి చూడు.
నిమ్మలపురం.
ఎప్పటి నుంచి ఉన్నాయి నీకు ఇట్లా నొప్పులు?
సుమారు ఒక ఆరు నెలలు సంవత్సరం దాకా అయింది.
ఇద్దరు భలే మాట్లాడుకొని వచ్చుకున్నట్టుంది బయట. చూడు వంకలు చూడు, కనిపిస్తుందా?
వంకలు ఉన్నప్పుడు ఆడలేదు సార్, తగ్గింది.
ఈడ అరిగిపోతే వంక వస్తాయి తల్లి.
అరిగిపోయినాయి అనుకోలే సార్, అరిగిపోయినాయి.
ఆ మాట ఏం చెప్పండి.
ఈడ అదే
ఎక్స్రే తీసి ఎక్స్రే తీసింటే అరుగుదల అయినాయని.
నేను చెప్పేది అదే పెద్దాయన. ఈ లోపల గుజ్జు ఎప్పుడైతే అరిగిపోతుందో ఎముక ఎముక పొడుచుకుంటుంది. ఎముక ఎముక పొడిచినప్పుడు కాలు కొంచెం పైకి వస్తుంది గుజ్జు అరిగితే, అప్పుడు వంక వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ సైజు ఉంది, వీటి దాకా పెట్టుకుంటే కింద తక్కువ పొట్టి అవుతుంది, కింద కొంచెం కింది కంటే పొడుగు అవుతుంది. వంగి నడవాలి, అప్పుడు ఇటు నడవాలి, ఇటు నడిచేదానికి ఇటు నడిచేదానికి తేడా ఉంది. ఈమె ఏడు నెలలు మందులు వాడాలయ్యా. ఏం పేరు నీ పేరు? రామలక్ష్మమ్మ. ఓది యాడుంది నొప్పి ఇప్పుడు?
అక్కడే
ఇప్పుడు ఈ కింద ఏమన్నా లాగినట్లు అనిపిస్తుందా?
కింద కింద ఉంది.
ఈడ ఇప్పుడు
దీనికి ఏం లేదు సార్, అన్ని మేడం కానీ.
రైట్ రా.